ఫిట్నెస్ కోసం, పొట్ట ఫ్లాట్గా ఉండటం కోసం టవల్ సహాయంతో చేసే 3 వ్యాయామాలు చూడబోతున్నాం. ముందుగా టవల్ని అట్లా మడిచేసి చివరి భాగాల్లో చేతులతో పట్టుకుని సీటు మీద మనం అట్లా కూర్చుని టవల్ కింద నుంచి కాళ్ళు అట్లా తీసుకెళ్తాం. మళ్ళా టవల్ పైనుంచి కాళ్ళు అట్లా తీసుకొచ్చి స్ట్రైట్గా చాపాలి. గాలిని తీసుకుంటూ పైకి లేపాలి, గాలిని వదులుతూ కిందకి తీసుకొస్తాం. ఇక రెండో వ్యాయామం, కాళ్లను కొద్దిగా మోకాళ్ళ దగ్గరకు మడిచి గాలిలో లేపి అట్లా ఆపంచాలి. చేతులతో టవల్ చివరి భాగాలు అట్లా పట్టుకుని నడుమును ట్విస్ట్ చేయాలి. చేతుల మూమెంట్తో ట్విస్టింగ్ ఇట్లా చేస్తే నడుము భాగానికి చాలా మంచిది, పొట్ట భాగానికి చాలా మంచిది. మూడో వ్యాయామం ఇప్పుడు మనం చూడబోతున్నాం. చేతులు చివరి భాగాల్లో టవల్ అట్లా పట్టుకుంటాం. చేతుల్ని తల వెనక భాగం అట్లా నేలకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు కాళ్ళు కదపకుండా, కాళ్ళు లేవకుండా పైకి మనం లేవాలి. నడుము బలంతోనే మనం పైకి లేగుస్తాం. ఇప్పుడు టవల్ని మళ్ళీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాం. మళ్ళా పడుకోవాలి, మళ్ళా లేపాలి అట్లా. ఇది చాలా హెవీ ఎక్సర్సైజ్. పొట్ట తగ్గటానికి, నడుము తగ్గటానికి, క్యాలరీస్ బర్న్ అవ్వటానికి.